12 సంవత్సరాల క్రితం రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు సగం సినిమా ముందు రోజు బయటకు వచ్చేసింది పైరసీలో. లైక్ అప్పుడు ఇవి లేవు, ఈ బొమ్మలు గిమ్మలు రూల్స్లు అవి ఏం లేనప్పుడు సగం సినిమా బయటకు వచ్చేసింది. ఆ సగం సినిమా బయటకి వచ్చేసిన తర్వాత కూడా తర్వాత రోజు మూవీ రిలీజ్ అయ్యి అప్పటి వరకు ఉన్న ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నిటినీ పెట్టేసింది, మడత పెట్టేసి ఆ రోజుకి తెలుగు, అప్పుడు ఒకటే రాష్ట్రం, ఆ రోజుకి తెలుగు రాష్ట్రంలో అదే నంబర్ 1. అలాంటి తుఫాన్ అత్తారింటికి దారేది. ఎస్, గుర్తుందా ఫ్రెండ్స్? సగం సినిమా బయటకు వచ్చిన తర్వాత ఏ సినిమా అయినా ఆ రోజుకి రికార్డు, అప్పటికి ఇండస్ట్రీ రికార్డు కొట్టిందా? అలాంటి తుఫాను అత్తారింటికి దారేది అనే సినిమా ద్వారా రావడం జరిగింది. ఓకే, అలాంటి తుఫానుకు మించిన సునామీ ఏంటి, తుఫానుకు మించిన సునామీ అనేది ఓజీ అనే రూపంలో మళ్ళీ రావడం జరిగింది friends. Okay, good morning to all, welcome back to Simhapuri Talkies. ఈ సాటర్డే మనం మాట్లాడుకుందాం ఓజీ గురించి. ఓకే, అస్సలు ఎట్లా స్టార్ట్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఈ ఓజీ గురించి. ఒకటి, సగం సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ రోజు ఇండస్ట్రీ హిట్ తుఫాన్ అయితే దానికి తుఫాన్కు మించిన సునామీ ఈ ఓజీ అనేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి. న్యూట్రల్ పీపుల్కి సినిమా ఓకే గుడ్ సూపర్ ఉంది, super duper hit. Neutral fans అయితే, సారీ, మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఇంకా మళ్ళీ మనం పవన్ కళ్యాణ్ని ఇలా చూడగలమా నిజం అంటే, నేను నా గొంతు సారీ ఈ వీడియోలో వేరే ఉంటుంది, పోయింది. నేను ఇప్పటికీ సినిమా 2 సార్లు చూసా. ప్రీమియర్ షో 24th night 10:30కి మా దగ్గర ఇక్కడ ప్రీమియర్ షో పడింది. ఆ ప్రీమియర్ షో చూసా, తర్వాత రోజు ఏఎంబీస్లో చూసా, 2 సార్లు అయితే చూసా. నిన్న ఒకటే, నిన్న I think నిన్న గ్యాప్ ఫ్రైడే కదా, ఎస్ ఈరోజు ఈవినింగ్ వెళ్తాను if possible, కుదిరితే. ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంటే ఫ్యాన్స్ కాబట్టి ఇట్లా చెప్తున్నాం అని కాదు. Harihara Veeramallu is the flop. నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, సూపర్గా ఉంది. బట్ మన తెలుగు సినిమాల్లో, మన తెలుగు జనాల్లో ఏ పెద్ద హీరో ఫ్యాన్స్ ఒక సినిమా ఫ్లాప్ అయితే ఒప్పుకోరబ్బా. బట్ మేము చెప్తున్నాం, ఆ రోజు నేను వీడియో చేయలేదు కదా సినిమా రిలీజ్ అయిన తర్వాత, గేమ్ చేంజర్ రిలీజ్ అయిన తర్వాత నేను వీడియో చేయలేదు కదా. ఎందుకంటే వినో ఒప్పుకోవాలి. ఆ ఒప్పుకునేది అనేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కే ఉంటుంది ఆ ధైర్యం, ఆ గుండె ధైర్యం అనేది. అరే ప్రేమ అభిమానం అవన్నీ వేరు. ఒకటి మనం ఫ్లాప్ అయినప్పుడు, మనం ఓడిపోయినప్పుడు ఒప్పుకోండి, యాక్సెప్టెన్స్ ఉండాలి. అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రమే ఉంది. మీరు ఆలోచించండి, ఏ ఫ్యాన్స్ అయినా వాళ్ళ సినిమా ఫ్లాప్ అయినప్పుడు మా సినిమా పోయిందని డైరెక్ట్గా చెప్తారా? మేము చెప్తాం, మా అజ్ఞాతవాసి పోయింది, మా జానీ పోయింది, సరేనా? ఇట్లా ఎన్నో పోతాయి మాకు. మాకు పోవడాలే ఎక్కువ. ఫస్ట్ 6 సినిమాలు పక్కన పెడితే మాకు పోవడాలే ఎక్కువ. కానీ అది మేము చెప్తాం.
Harihara Veeramallu is the flop, second half is the VFX worst. Okay, acceptable, మేము యాక్సెప్ట్ చేస్తాం అది. బట్ ఇది జన సైనికులు, మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉన్నారో, నాకు తెలిసి in my intention Pawan Kalyan age like ఇప్పుడు 52 అంటున్నారు. మళ్ళీ ఇలా పవన్ కళ్యాణ్ చూపించలేరేమో. ఎవ్వరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఈ సినిమాని మిస్ అవ్వద్దు. మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. న్యూట్రల్ పీపుల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే, మీరు సినిమాకి వెళ్ళి చూడండి. కొంచెం సినిమా అయితే సూపర్ కాబట్టి మీకు మీరు న్యూట్రల్ వాళ్ళు సినిమాకి వెళ్తే 3 సార్లు అయితే ఖచ్చితంగా చూస్తారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఒక 5-6 సార్లు చూస్తారు. This the minimum. ఎందుకంటే ఆ సినిమాలో అట్లా ఉంటుంది పవన్ కళ్యాణ్ కథ, స్టోరీ. స్టోరీ అంటే మళ్ళీ సినిమా స్టోరీ కాదు, మనం మ్యాటర్, పవన్ కళ్యాణ్ మ్యాటర్ అట్లుంటుంది. ఎక్కడ స్టార్ట్ చేయాలో కదా తెలియదు. ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ తప్పుగా అనుకోవద్దు, ఎవరు తప్పుగా అనుకోవద్దు. బాహుబలి 2 అంటే వేరే సినిమాలు కించపరచట్లే, మీరు అలా అనుకోవద్దు. అంటే జనాలు అనేది, హేటర్స్ అనేది పవన్ కళ్యాణ్ మీద ఎంత హేట్ చేస్తారో, అంటే పవన్ కళ్యాణ్కి ఎంత కల్ట్ ఫ్యాన్స్ ఉంటారో అంత హేటర్స్ ఉంటారు. న్యూట్రల్ పీపుల్ గురించి కాదు, we are saying about only Paytm batch, only like that batch గురించి నేను మాట్లాడుతున్నా, ఓకేనా? న్యూట్రల్ పీపుల్స్ are okay. అంటే అంత హేటిజాన్ని మన సోషల్ మీడియాలో ప్రొవోక్ చేస్తారు. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం కొన్ని సినిమాల గురించి, ఎవరిని కించపరచట్లేదు ఫస్ట్ ప్లీజ్, బట్ మీ మనసుల మీద చేసుకొని చెప్పాలి అన్నీ. బాహుబలి 2, బాహుబలి 2లో it's a serial, daily serial వస్తుంది. కార్తీక దీపం, డాక్టర్ అమ్మ వాళ్ళు ఉంటారుగా, చక్రవాకం, అది నా చిన్నప్పుడు. కార్తీక దీపం ఇంకా వస్తుంది, డైలీ సీరియల్. మీరు బాగా ఆలోచించుకోండి. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్, అందరికీ నచ్చుద్ది. కానీ సినిమాలో ఇంటర్వెల్ షాట్ తాగాల్సింది తెగాల్సింది తల తల అదొక్కటే షాట్, అంతే, సినిమా లేదు. సరే, కేజీఎఫ్ స్లోగా నడుస్తుంటాయి, స్లోగా నడుస్తుంటుంది. ఇంటర్వెల్ ముందు ఒక 2 ఎలివేషను, ఇంటర్వెల్ తర్వాత ఒక 2 elevation, super duper hit. Salaar అది కూడా అన్ని హిట్లు అయిన సినిమాలు స్లోగా నడుస్తుంటాయి. ఇంటర్వెల్కి ముందు ఒక 2 ఎలివేషన్లు, ఇంటర్వెల్ తర్వాత ఒక 2 elevation. KGF, Salaar, Baahubali 2. Pushpa 1 super ఉంటుంది cinema, Pushpa 2 worst cinema, but we are accept cinema super duper hit, accept చేయాలి. పుష్ప 2 వరస్ట్, పుష్ప 1 బాగుంటుంది. కానీ ఎందుకు హిట్ అయింది పుష్ప 2? హైప్తో హిట్ అయింది. సినిమాలో ఏం లేదు మ్యాటర్, అది వేరే విషయం. కానీ సినిమా హిట్ అయింది, యాక్సెప్ట్ చేయాలి మేము. హరిహర వీరమల్లు ఫ్లాప్, యాక్సెప్ట్ చేయాలి అది. ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడితే మనకి 100 కేజీఎఫ్లు, 100 సాలార్లు, ఇవన్నీ ఒక ఓజీతో ఈక్వల్ కూడా కాదు.
సినిమా హాల్లో ఏమవుతుందో తెలుసా? పవన్ కళ్యాణ్ కనిపిస్తుంటాడు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ సీన్లో ఎట్టుంటాడో ప్రతి సీన్లో జనాలు అంటే ఒక 1 అవర్ వరకు అట్లే ఉంటుంది, ఇంట్రడక్షన్ లాగే ఉంటుంది పవన్ కళ్యాణ్ని. అరే ఇట్లాగా చూసి ఇట్లాగా చూసి హీరోయిన్ చూపించినప్పుడల్లా జనాలు అసహనానికి గురవుతున్నారు. ఎందుకు? అరే నాకు అదే ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. ఇంకా ఇంటర్వెల్ షాటు అందరు సోషల్ మీడియాలో వినుంటారు. సుజీత్ అసలు ఇంకా మనకు పడదు అలాంటి సినిమా, మనకి అలాంటి షాట్ మనకు పడదు. ఇంకా అది వేరే లెవెల్ అబ్బా. అంటే ఎవరికి పడాలో వాళ్ళకి కరెక్ట్ సీన్ పడితే ఏమవుతుందో అదే ఓజీ. ఇంకా ఇంటర్వెల్ తర్వాత మనకి ఒక 25 మినిట్స్ అండి, 25 మినిట్స్ అస్సలు వద్దు చెప్పలేను ఆ 25 మినిట్స్ అనేది. తర్వాత సినిమా స్టోరీలోకి రన్ అవుతుంది. క్లైమాక్స్ ఒషియో ఒషియో అసలు వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు చెప్తున్నాను, మనకి సుజీత్ ఏజ్ లైక్ నాకంటే ఒక 2 సంవత్సరాలు పెద్దది. అసలు ఆయన అసలు ఎట్లా తీసాడు అని ఇప్పుడు సోషల్ మీడియాలో ఊరికే ఈ పిల్లకాయలలాగా మాట్లాడుతుంటారా, మీకు గుడి కట్టేస్తాం గుడి కట్టేస్తాం గుడి కట్టేస్తాం అనేది. అంటే గుడికి ఎవరు కట్టరు, ఎవరికి అంత అభిమానం అని నిజంగా గుడి కట్టాలి అన్నంత అభిమానం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి సుజీత్ మీద వచ్చింది ఇప్పుడు ఈ సినిమా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇంకెవరు అలా చూపించలేరు. It's not possible. I think, I hope, నేను అనుకుంటున్నా అట్లా వస్తే ఓకే గుడ్, మళ్ళీ సుజీతే చూపించాలేమో. బట్ సార్, మన సార్ ఏజ్ కూడా 52 వచ్చింది అంటే రియాలిటీకి దగ్గరగా మాట్లాడతాను నేను. ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు అట్లా. సుజిత్ స్క్రీన్ ప్లే చూసుకోండి, ఇదే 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 మన దరిద్రం. మనం కన్నడ సినిమాల్ని ఎంకరేజ్ చేస్తాం, ఓకేనా? మనం ఒక తమిళ సినిమాల్ని ఎంకరేజ్ చేస్తాం. మన దరిద్రం, మన శార్థం, మన పిండాకుడు, ఇదే ఇదే ప్రాబ్లం. ఇప్పుడు మనకు వచ్చింది ఓజీ. కానీ ఇక్కడ ఉండే హేటర్సు, ఇక్కడ ఉండే కొంతమంది వీళ్ళ వల్ల ఆ రీచ్ అవ్వదు. కానీ ఇప్పుడు వచ్చేసింది ఓజీ. అవేం సరిపోవబ్బా, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా మాట్లాడట్లే, అవి ఏమీ సరిపోవు. చూసుకోండి, బెట్ మీరు సినిమాకి వెళ్ళి చూసి కేజీఎఫ్లు సాలార్లు వాటికన్నింటే ఈ సినిమా బాగాలేదంటే అప్పుడు చూసుకుందాం, ఓకేనా? ఇది సుజీత్ స్క్రీన్ ప్లే అనేది చెప్పలేను. At the same time three టైమ్స్లో స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. ముగ్గురు చెప్తుంటారు స్టోరీ. ఆ కన్వెన్షను మనకి చూపించిన విధానం, ఆ స్క్రీన్ ప్లే అనేది ఈ అమ్మ బైక్లో బాడీ నెసుకో రావడం ఏంది స్వామి, గోతాపట్లతో కట్టేసి. సుజిత్ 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 అంతే. ఈ అమ్మ ఆ గోతాపట్లో బాడీని పట్టేసుకొచ్చి పక్కన పడుతుంటే తలబడి తల తెగిన తల పక్కకి వెళ్ళిపోద్ది. దాన్ని కుట్లేసుకొని, ఆ తలకి కుట్లేసుకొని భస్మం చేస్తారు వాళ్ళు. అదే దాన్ని ఏమంటారు, తగలబెడతారు. ఇది ఒక్కటే ఇంకంతే సుజిత్ గురించి. తమన్ అందరు కామెడీగా ఈ సోషల్ మీడియాలో నందమూరి తమన్ నందమూరి తమన్ అంట. నువ్వు బతికున్నంతసేపు మీ పేరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మర్చిపోరు. నువ్వు only mega Thaman, your mega Thaman, power Thaman, Konidela Thaman. ఇది నీ గురించి చెప్పాలంటే సుజిత్ గారు, తమన్ గారు అందరూ thank you Sujeeth Thaman ఎందుకు చెప్తున్నారంటే మీకే thanks అంతే. మీరే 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 మీరే. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏం చెప్పారు, ఇద్దరే హీరోలు తమన్ సుజిత్. అది that is called కృతజ్ఞత. అది పవర్ స్టార్కి మీ మీద ఉండే కృతజ్ఞత, వాళ్ళ ఫ్యాన్స్కైనా మాకు మీ మీద ఉండే కృతజ్ఞత ఇది. అదవుతుందా ఫ్రెండ్స్? చూసుకోండి, ఇప్పుడే చెప్తున్నాను మళ్ళా. అస్సలు ఇది ఓజీ ఇంకా మనకి రాదు ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా రాదు. ఇప్పుడు నేను ఇంకో టాపిక్ మాట్లాడతాను. ఇప్పుడు ఒక 70% సినిమా హిట్ అయిపోయింది అని చెప్తుంటే 30% సినిమా దొబ్బింది ఇట్లా మాట్లాడుతున్నారు. సినిమా హిట్ అయిపోయింది అది వేరే విషయం. ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమా హిట్ అవుతుంది, ఏం ప్రాబ్లం ఉండదు, ఎవరు ఏం చేయరు. సినిమా హిట్ అవుతుంది, ఆడుతుంది. ఎన్టీఆర్ గారి సినిమా ఆడుతుంది, ప్రభాస్ గారి సినిమా ఆడుతుంది, పుష్పం సినిమా కూడా ఆడుతాయి. చరణ్ గారి సినిమాకి కూడా ప్రాబ్లం పడుతుంది ఇప్పుడు ఈయన వల్ల, సార్ మన వల్ల, అంటే లైక్ పవన్ కళ్యాణ్ వల్ల ఆ ప్రభావం అనేది చరణ్ గారి మీద పడింది. సినిమా బాగున్నా కానీ ఆడదనమాట చెప్తున్నా. అట్లాగా ఒక 30% పీపుల్ ఈయన పాలిటిక్స్లో 2014 వచ్చాడు, 2014 ఇది 2025, 11 ఇయర్స్. ఈ 11 ఇయర్స్ నుంచి ఒకటే వాళ్ళ ఇంటెన్షన్, సినిమా ఎట్లుంది మనకు అనవసరం, సినిమా బాగాలేదనే చెప్పడమే ఇంటెన్షన్. దీనివల్ల ఏమవుతుందంటే న్యూట్రల్ పీపుల్ ఉంటారు కొంతమంది, అరే సినిమా 70% బాగుంది అంటున్నారు, 30% ఇట్లా చేస్తున్నారంటే వాళ్ళ కోసం చెప్తున్నా, వాళ్ళు వేరే బ్యాచ్. పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి సినిమాని వాళ్ళు ఫ్లాప్ అనే అంటారు, బాగాలేదనే అంటారు. బట్ నేనేం చెప్తున్నా అంటే ఇలాంటి సినిమా మన తెలుగు ఇండస్ట్రీలో మళ్ళీ రాదు. అంటే బాహుబలి ఒక జోనరు, మగధీర ఒక జోనరు, త్రిబుల్ ఆర్ ఒక జోనరు, ఇదొక genre. This is the different types of genres. ఈ జోనర్ అనేది ఈ జోనర్లో ఒక ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ రూపంలో ఇంకా మళ్ళీ మనకి ఇలాంటి సినిమాలు రాలేదు, ఇంకా రావు. మీరు రాసుకోవచ్చు, పేపర్ తీసుకొని రాసుకోవచ్చు, ఈ డేటు టైము వీడియో అప్లోడ్ చేసినప్పుడు రాసుకోండి, రావు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చెప్పట్లే, ఇంకా రావు. ఆ 30% పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో వచ్చారు కాబట్టి ఆ బ్యాచ్ ఎవరైతే హేటర్స్ బ్యాచ్, ఆపోజిట్ బ్యాచ్ ఉంటుందో వాళ్ళు చేసే ప్రోపగండా న్యూట్రల్ పీపుల్ దాన్ని నమ్మొద్దు. కానీ సినిమా హిట్ అయిపోయిందని అందరూ తెలుసు, సినిమా హిట్ అయిపోయింది అది వేరే విషయం. కానీ కొంతమంది ఈ న్యూట్రల్ పీపుల్ ఆ 30%ని చూసుకుంటారు, ఏంది వీళ్ళు ఎట్లా చెప్తారు, వాళ్ళు అట్లాగే చెప్తారు.
పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి అట్లా చెప్తారు. ఓకేనా? ఇది friends, the is the OG. Thaman గారు, సుజీత్ గారు. ఓజీ లాంటి సినిమా ఇంకా మనకి రాదు, సరేనా? 100 కేజీఎఫ్లు 100 సాలార్లు కలిపితే కొట్టితే ఒక ఓజీ. నేను సీన్ సీన్ వివరించాలనుకుంటే నాకు ఈ రోజు మొత్తం పట్టద్ది. స్క్రీన్ ప్లే గురించి చెప్పాలంటే రోజు మొత్తం పట్టద్ది. తమన్ గురించి చెప్పాలంటే రోజు మొత్తం పట్టద్ది. సీన్ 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 చూడాలి అసలు. ఆ స్క్రీన్ ప్లే లింకప్. ఈ రివ్యూల్లో చెత్తనా కొడుకులు ఎవరు సుజిత్ గురించి ఈ పాయింట్లు పడాలి, ఆ పాయింట్లు పడాలని రివ్యూలు చెప్తున్నారు. ఓరే స్వాములారా, ఒరే బాహుబలి 2 డైలీ సీరియల్ రా నాయనా. ఒక సీన్కే రా సినిమా హిట్ అయింది. వన్లో కూడా అదే రా నాయన, ఆయన పొడి చేతి ఉంటుంది కట్టప్ప, అదే రా నాయన. అప్పుడు దాకా సీరియల్ రా స్వామి. ఇక్కడ నేను ప్రభాస్ ఫ్యాన్స్ని కించపరచట్లేదు నాయన, మళ్ళీ మీరు చెప్తున్నా రియాలిటీలో ఉండండి. ఇది విషయం. Sujeeth scene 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 అంతే. ఇది ఫ్రెండ్స్. హ్యాపీగా ఇంకా ఓజీ మనకు రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు అదే 12 సంవత్సరాల క్రితం అత్తారింటికి దారేది, దానికి ముందు గబ్బర్ సింగ్, ఆ తర్వాత నన్ను బాగా ఇష్టపడింది వకీల్ సాబు, భీమ్లా నాయక్, ఇవి సినిమాలు. ఇవి అవన్నీ వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్ ఈ ఓజీ వల్ల నాకు. ఇది the real review. ఇంకా ఫ్యాన్స్కి అయితే ఇలాంటి వీడియో అసలు ఇలాంటి సినిమా రాదు. న్యూట్రల్ పీపుల్ మంచిగా వెళ్ళి సినిమా చూడొచ్చు. న్యూట్రల్ పీపుల్ 3 సార్లు చూస్తారు సినిమా. సినిమా లవర్స్ అయితే ఈ సినిమాని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కంటే ఎక్కువ సార్లు చూస్తారు. Because of పవన్ కళ్యాణ్ గురించి అని కాదు, సినిమా తీసిన విధానం, సినిమా టేకింగ్, సుజిత్ యొక్క విధానం, తమన్ యొక్క విధానం. అది తమన్ మీసం తిప్పుతుంటే, అది తమన్ మీసం తిప్పింది ఎందుకు తెలుసా? సినిమాకి వెళ్తే మీకు అర్థమైపోద్ది ఎందుకు వాడు మీసం తిప్పాడు అని. సుజిత్ గబ్బర్ సింగ్కి ఇక్కడ గుడ్డ కట్టుకొని పోయినాడు సినిమాకి. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అంట బయటకు వచ్చి ఈరోజు విధ్వంసం సృష్టించే తెలుగు రాష్ట్రాలు. ఇప్పుడు 2 రాష్ట్రాలు, అప్పుడు ఒకటే రాష్ట్రం. ఓకేనా? ఇది విషయం. ఓకేనా? జై హింద్, జై జనసేన. ఓజీ don't miss. మర్చిపోయి, సారీ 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 సారీ. ఓటీటీలు దయచేసి తమన్ మ్యూజిక్ను ఓటీటీలో చూడాలనుకుంటే మీకు దండం. Thaman, Sujeeth taking, cameraman K Ravichandran, బా సారీ అది ఆయన ముగ్గురు, sorry Sujeeth, Thaman, K Ravichandran cameraman, cinematography super. ఇంకా యాక్టర్స్ గురించి నేను చెప్పాలనుకుంటే రోజంతా చెప్తా. ఓకేనా? ఓజీ లాంటి సినిమా, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీర. ఇది సినిమా వద్దు, అందరూ వెళ్ళిపోయి సినిమా చూడొచ్చు. అలాంటి cinema OG. Okay, thank you. జై హింద్, జై జనసేన.